హాయ్ గాయ్స్, ఈరోజు మన వెరైటీ ఏంటంటే మనం కార్న్ఫ్లవర్తో ఐస్ క్రీమ్ తయారు చేయడం చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను మీకు చెప్తాను. ఆవు పాలు తీసుకున్నాం మేము, ఒక డబ్బా ఆవు పాలు తీసుకున్నాం వన్ లీటర్. తర్వాత ఒక కప్పులో మనం కార్న్ఫ్లవర్ తీసుకున్నాము. మనం ఫ్లేవర్ కోసం ఒక మ్యాంగో కూడా వేసుకున్నామండి. అండ్ నెక్స్ట్ మనకి తీపికి ఎంత తీపి అయితే అంత బెల్లం వేసుకుంటాం. అందరూ పంచదార వేసుకుంటారు, కానీ ఇప్పుడు పంచదార కంటే బెల్లమే మంచిదండి. సో అందుకని మేము బెల్లంతో ట్రై చేస్తున్నాం. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఓకే అండి, ఇప్పుడు నేను పాలు వేడి పెడుతున్నాను. ఇవి పాలన్నీ వేడయ్యాక దీంట్లో మనం కార్న్ఫ్లవర్ని వేసుకోవాలండి. ఓకే, అది పాలు వేడయ్యాక వేడవ్వాలి బాగా. మరిగేట మరగనిద్దాం పాలని అండి. మనకి పాలు మరిగేలోపు మనం మామిడికాయని ఇట్లా మిక్సీ పట్టుకుందాం. ముక్కలు కోసాం కదా, మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఆ తర్వాత ఏంటంటే కార్న్ఫ్లవర్ని మనం కొంచెం నీళ్లు పోసి ఇట్లా ఉండలు లేకుండా బాగా పలచగా వాటర్ కలిపినట్టు కలుపుకోవాలండి. పాలు మరుగుతూ ఉంటాయి. ఈలోపు మనం ఇది పని చేయాలి, మిక్సీకి పట్టేయాలండి మామిడికాయని. ఓకే, ఎక్కుతున్నాయి కదా, దాంట్లోనే మనం బెల్లం వేసేసుకోవాలి. కరుగుతూ ఉంటాయి కదండి ఈలోపు. ఓకేనండి, చూసారు కదండి, మిక్సీ పట్టేసాం, ఇట్లా మెత్తగా అయిపోయింది. చక్కగా మనకు మ్యాంగో ఫ్లేవర్ లాగా ఉంటుందండి. ఇప్పుడు మన పాలలో కూడా బెల్లం కరిగిపోయింది, బాగా చిక్కగా అయ్యింది కదండి పాలు. దాంట్లో మనం కార్న్ఫ్లవర్ మెల్లగా పోసుకోవాలండి, ఉండలు కట్టకుండా. దాంట్లో ఇప్పుడు ఈ మ్యాంగో ఫ్లేవర్ని కూడా మనం వేసేసామండి. బాగా మెత్తగా కలిపేయాలండి. అది బాగా దగ్గరకు వచ్చేయాలి, గట్టిగా అయిపోవాలండి మనకి పాలు అనేవి. అప్పుడు మనం కాస్త కొంతసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే అది గడ్డ కట్టి మనకు ఐస్ క్రీమ్ అనేది తయారవుతుంది. జాగ్రత్తగా చేయాలండి, ఉండలు కట్టకుండా, లేదంటే మనకు ఉండలు ఉండలుగా తగులుతూ ఉంటాయి. చూసారు కదండి, ఇట్లా మనం చిక్కగా కలుపుకున్నాం కదా, మనం ఉండలేకుండా కలుపుకున్నాం చూసారా. మ్యాంగో వేసేటప్పటికి ఫ్లేవర్ కూడా మనకి ఎల్లో రంగు వచ్చింది. ఇట్లా చిక్కగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. దీన్ని ఒక బౌల్లో వేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెడితే ఇది గడ్డ కట్టింది కదా, అప్పుడు మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఆ దాన్ని అంతా ఇట్లా గిన్నెలో వేసి పెట్టుకోవాలండి. వేడివేడిగా ఉంది, కొంచెం మనం చల్లారాక ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవాలి.
చూసారు కదండి, మన ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Okay, bye.